తిరుపతి జిల్లా సూపరింటెండెంట్ పోలీస్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు గూడూరు డీఎస్పీ గీతాకుమారి పర్యవేక్షణలో వెంకటగిరి సిఐ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు మరియు వారి సిబ్బంది ఆధ్వర్యంలో గంజాయి తనిఖీలు చేపట్టగా కేరళ రాష్ట్రానికి చెందిన జీనోజ్ అనే 30 సంవత్సరాలైన వ్యక్తి వద్ద నుండి సుమారు సోమవారం నాడు ఉదయం ఒరిస్సా నుండి గంజాయి కొనుగోలు చేసి అక్కడ నుండి విజయవాడ రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడ నుండి తిరుపతి చేరుకోవాలని కొంత గంజాయి సేవించి మత్తులో వెంకటగిరి బస్సులో గంజాయితో తిరుపతికి వెళుతూ వెంకటగిరి రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చి బస్సు మార్గం కోసం ఎదురు చూస్తూ ఉండగా కొంతమందికి అనుమానం వచ్చి పోలీసులకి సమాచారం ఇవ్వడంతో వారి వద్ద 1 కేజీ గంజాయి ఉందని గమనించి పోలీసులు సెల్ ఫోను మరియు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police Venkatagiri. మాకు నిన్న అంటే 20వ తారీఖున ఉదయం 7 గంటలకి ఎస్ఐ గారికి రాబడినటువంటి సమాచారం మేరకు గంజాయి తీసుకొని ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడనేటువంటి సమాచారం మేరకు ఎస్ఐ గారు మీడియేటర్స్ని ఇద్దరిని అలాగే తహసీల్దార్ గారిని ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరూ కలిసి మా పోలీస్ సిబ్బందితోని 7 గంటలకు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక వ్యక్తి అనుమానాస్పద స్థితిలో ఒక బ్యాగుతోని నిలబడి ఉండి పోలీసు వారి యొక్క జీపును చూసి అతను పరిగెత్తడానికి ప్రయత్నం చేసినాడు. దాని మీదకి పోలీసు వారు అతన్ని వెంబడించి పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత దగ్గర తీసుకొచ్చిన తర్వాత అతను పరిగెత్తడానికి గల కారణాలు అవి అన్ని వివరాలు అడిగినప్పుడు అతను తన పేరుని ఆర్ జీనోజ్ అని చెప్పేసి అతని కేరళ రాష్ట్రం పాలక్కాడ్ అని చెప్పేసి ఆ ఏరియాకి సంబంధించిన వ్యక్తిని, అలాగే అతను ఒరిస్సా రాష్ట్రం అంటే రకరకాలైనటువంటి చెడు వ్యసనాలకి బానిసయ్యి ఇతను గాంజాకి అడిక్ట్ అయ్యి ఉన్నాడు. ఇతను వచ్చేసి ఒరిస్సాలో అక్కడి నుంచి పోయి ఒక కేజీన్నర సుమారున గాంజా తీసుకొని అక్కడి నుంచి మన విజయవాడ ట్రైన్ దిగేసి విజయవాడ నుంచి పద్మావతి ట్రైన్ ఎక్కేసి ఆ పద్మావతి ట్రైన్లో అతను రావడం జరిగింది. అలాగే మార్గ మధ్యంలో అతను కొంత గాంజాని సేవించడం జరిగింది. ఈ మత్తులో అతను ఎక్కడ దిగేది అర్థం కాక వెంకటగిరి రైల్వే స్టేషన్లో నిన్న ఉదయాన్నే 6:30 ప్రాంతంలో దిగడం జరిగింది. దిగేసి అతను ఎక్కువ ఎటు పోవాలో అర్థం కాక, ఏ ఊరు వెళ్ళాలో అర్థం కాక తర్వాత అందరిని ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకా తర్వాత ట్రైన్స్ ఏమి లేకపోవడం వల్ల అతను అక్కడి నుంచి తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి కేరళ వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో బయటకు వచ్చేసి అతను ఆటోల కోసం వాటి ఎంక్వైరీ చేస్తున్న దాని సందర్భంలో మన పోలీసు వారు వెళ్ళేసి అతన్ని ఇమీడియట్లీగా చుట్టుముట్టి అతని యొక్క బ్యాగుని సోదా చేసినప్పుడు ఆ బ్యాగులో కేజీన్నర గాంజా, అందాజా కేజీన్నర గాంజా, ఇది దాదాపుగా 11,000 రూపాయలు ఖరీదు కలిగినటువంటి విలువైనటువంటి గాంజాని అతను తరలించబోతున్నాడు. అది అక్కడ ఎక్కువ మోతాదులో అధిక లాభాలకి అమ్ముకొని అతను ఉండాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇతన్ని ఎస్ఐ గారు మరియు సిబ్బంది చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. వారిని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతూ ఉంది. అలాగే అతని దగ్గర సోదా చేసినప్పుడు అతని దగ్గర ఒక ఆండ్రాయిడ్ ఫోన్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి కేజీన్నర గాంజా అలాగే ఒక సెల్ ఫోన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. తదుపరి దర్యాప్తు నిమిత్తం ఇది అంతా కూడా అతన్ని రిమాండ్కి పంపించి మిగతా తదుపరి.